Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. 77 సంవత్సరాల స్వాతంత్రానంతరం మహిళలు స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే రోజు. ఇంతగా మహిళలకి ప్రయోజనకారిగా ఇంకా ఏది కూడా ఉండదు. అన్నిటికన్నా ముఖ్యంగా దేశం సమైక్యంగా ఉండటానికి గట్టి పునాదులు పడిన రోజు. ఏంటిది లేకపోతే అంబేద్కర్ తపన పడ్డాడు. రాజ్యాంగ సభ చర్చలోనే అందరి పౌరులకి ఒకే చట్టం ఉండాలి, ఒకే న్యాయం ఉండాలి, మతం పేరు మీద మహిళలు పురుషుల పేరు మీద ఈ భేదాభిప్రాయాలు ఏంటని చెప్పి చాలా తపన పడ్డాడు. కానీ ఆయన కల నెరవేరకుండానే ఆయన చనిపోయాడు. ఇవాళ 77 సంవత్సరాల తర్వాత మోడీ ఆ కల నెరవేర్చాడు. ఎందుకు చెప్తున్నానంటే, దేవభూమి Uttarakhand అమలు చేసిన మార్గదర్శకం మాత్రం భారత ప్రధాని మోడీదే. మూడింట ఒక వంతు చట్టసభల్లో రిజర్వేషన్ తీసుకొచ్చిన, ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసిన, ఈరోజు మహిళలకి వారసత్వ హక్కులు సమాన హక్కులు కలిగించిన UCC ద్వారా ఇది మోడీ చేసిన గొప్ప పనుల్లో ఒకటి. నాకు ఆర్టికల్ 370 రద్దప్పుడు జనంలో ఎటువంటి ఏకాభిప్రాయం, ఉద్విగ్నం వచ్చిందో ఈరోజు అటువంటి రోజు. మేబీ దేశం మొత్తం అమలు చేయకపోవచ్చు, కానీ దేశం అమలు చేయటానికి అడుగులు పడిన రోజు జనవరి 27, 2025 చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సినటువంటి రోజు. ఎందుకు ఈ భేదాభిప్రాయాలు? అసలు ఇది Uttarakhand ఎప్పుడు మొదలైంది? దీన్ని చూస్తే Uttarakhand 2022లో వాగ్దానం చేయటం, తర్వాత 2022 మే 27న జస్టిస్ రంజని ప్రకాష్ దేశాయ్ పేరు మీదుగా 5 సభ్యులతో కమిటీని వేయటం, దాదాపు 1.5 సంవత్సరాలు ఎంత విస్తృత చర్చలు, 2.3 లక్షల మంది నుంచి అభిప్రాయ సేకరణ చేశారు.
అద్భుతమైన ప్రక్రియ. 740 పేజీల పైగా నివేదిక. ఇది ఫిబ్రవరి 2, 2024లో ఆవిడ నివేదిక సమ్మతిస్తే 4వ తారీఖున ఆమోదం పొందటం, 7వ తారీఖున అసెంబ్లీలో ఆమోదం పొందటం, అదే ఫిబ్రవరి 28న లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదించటం, 2024 మార్చి 11న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఆమోదించడం జరిగింది. దానితోటి చట్టం జరిగింది. కాకపోతే చట్టం ఒక్కటే కాదు కదా, తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేయడానికి ఫార్మర్ చీఫ్ సెక్రటరీ శత్రుఘ్న సింగ్ పేరుతోటి ఒక కమిటీని వేయటం, వాళ్ళు విస్తృతంగా లోతుగా చర్చించి దానికి రూల్స్ ఫ్రేమ్ చేయటం, దాంతోపాటు లాజిస్టిక్ సపోర్టు సెంటర్, అదొక పోర్టల్, మరి Uttarakhand పోర్టల్ ఒకటి దీనికోసం సపరేట్గా లాగిన్ చేయటం, ఇవన్నీ చేయటానికి టైం తీసుకొని చివరికి ముహూర్తం జనవరి 27 ఈరోజు అమలు చేయటం అనేది జరిగింది. ఏముంది అసలు దీంట్లో? ఎందుకు ఇంత చరిత్రాత్మక దినంగా చెప్పాల్సి వస్తుంది? పురుషులకు స్త్రీలకు సమాన హక్కులు, పెళ్ళి, విడాకులు, వారసత్వ హక్కులు, సహజీవనం చేసేటువంటి హక్కులు, దత్తత, అన్ని ఇటువంటి అన్నిట్లో కూడా లింగ విభేదం లేదు. ఇక నుంచి పురుషులకు ఎన్ని హక్కులు ఉన్నాయో మహిళలకు అన్నే హక్కులున్నాయి, సమాన హక్కులున్నాయి. అదే టైంలో వివాహాన్ని ఇక నుంచి రిజిస్ట్రేషన్ చేయటం అనేది మ్యాండేటరీ. కాకపోతే రిజిస్ట్రేషన్ చాలా సులువు చేశారు. మీరు ఆన్లైన్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, వెళ్ళాల్సిన పని లేదు రిజిస్టర్ ఆఫీస్కి. తర్వాత 21 సంవత్సరాల కనీస వయసు పురుషులకి, 18 సంవత్సరాల మహిళలకి. అట్లానే ఒక పురుషుడికి ఒక స్త్రీ బంధం, బహుభార్యత్వం నిషేధం. అంతకన్నా ముఖ్యమైనది దారుణాతి దారుణమైన నికా హలాలా నిషేధం. అంటే నికా హలాల గురించి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ మీకు ఒక విడాకులు ట్రిపుల్ తలాక్ పేరుతోటి ముస్లిం మహిళ విడాకులు తీసుకుంటే తిరిగి మళ్ళా పెళ్లి చేసుకోవాలంటే ఇంకొక వ్యక్తితోటి నిఖా చేసుకొని మళ్ళీ అతను విడాకులు ఇచ్చి మళ్ళీ చేసుకోవాలి. ఇదేమి దారుణమో నాకు అర్థం కాదు. సరే, దాని గురించి నేను మాట్లాడినప్పుడు, ఎందుకంటే మనం మంచి దీంట్లో ఉన్నాం, మూడ్లో ఉన్నాం. సో అదే సమయంలో ఒకటి మాత్రం మర్చిపోవద్దు, ఏ మత ఆచారాల్ని పాటించి వివాహం చేసుకున్నా ఆ స్వేచ్ఛ ఉంది. ముస్లింలు ముస్లిం మత వివాహం, హిందువులు హిందూ మత వివాహం, అవేవి వద్దనుకుంటే రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకోవచ్చు, ఎవరిష్టం, స్వేచ్ఛ.
ఇద్దరి మధ్య స్వేచ్ఛ ఉంది, అది అక్కడ చేసింది. అట్లానే సహజీవనం, లైవ్ ఇన్ రిలేషన్షిప్ కూడా పద్ధతులు తీసుకొచ్చారు. దాన్ని కూడా మ్యాండేటరీ చేశారు, రిజిస్ట్రేషన్ కూడా. తర్వాత విడాకులకి చాలా ఇంపార్టెంట్ విషయంలో, విడాకుల విషయంలో పురుషులు మహిళలను తేడా లేదు. నిజం చెప్పాలంటే పురుషులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు దీంట్లో. ఇద్దరికి సమాన హక్కులు. పురుషులు విడాకులకు అప్లై చేసుకోవచ్చు, మహిళలు విడాకులకు అప్లై చేసుకోవచ్చు. సమానమైనటువంటి హక్కులు ఇచ్చారు. లిబరల్గా ఉంది ఆ చట్టం కూడా. వీలునామా ప్రొసీజర్ కూడా చాలా సింప్లిఫై చేశారు. ఆస్తిలో వారసత్వ హక్కులో ఇద్దరికి సమాన హక్కులు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఆన్లైన్ పోర్టల్లో అందుబాటులో ఉంటాయి. అది ఇంకొక గొప్ప ఆధునిక సమాజ వసతుల్ని ఇందుట్లో పొందుపరిచారు. ఒక్క మాటలో చెప్పాలంటే లింగభేదం లేని, మతభేదం లేని ఒకే న్యాయాన్ని అమలు చేసిన చట్టాన్ని 77 సంవత్సరాల తర్వాత ఒక రాష్ట్రం ముందుకొచ్చి మేము అమలు చేస్తామని ధైర్యంగా అమలు చేసినటువంటి చరిత్రాత్మక రోజు జనవరి 27, 2025. దేవభూమి Uttarakhand దేశానికే ఆదర్శంగా నిలిచింది. పుష్కరధామి ముఖ్యమంత్రి నిజంగా దేశం మొత్తం అభినందించదగ్గ ముఖ్యమంత్రిగా నిలిచాడు. అన్నిటికన్నా ముఖ్యంగా మహిళలు ఈరోజు నిజమైన స్వాతంత్ర దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకునేటువంటి రోజు. ఎవరైనా UCCని వ్యతిరేకించి మాట్లాడుతున్నారు అంటే ఓటు బ్యాంకు రాజకీయాలు తప్పితే అందులో మెరిట్ లేదనేది అందరికీ తెలుసు. నేను ఇందాకనే చెప్పాను, ఆర్టికల్ 370 తర్వాత జనం విస్తృతంగా ఆదరించేటువంటి చట్టం ఏదైనా ఉందంటే అది UCC చట్టం. ఇది ఏదైతే ఇవాళ పైలట్ ప్రాజెక్టుగా ఉత్తరాఖండ్లో అమలైందో అతి త్వరలో దేశం మొత్తం కూడా అమలవుతుందని ఆశిద్దాం. మహిళలకి సమాన అవకాశాలు దొరుకుతాయని ఆశిద్దాం. ఇది అందుకనే ఈ రోజుని అందరం కూడా సెలబ్రేట్ చేసుకుందాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.